సేనార్తి కుల పెద్దలకు చిన్నలకు. పూర్వం తెలంగాణ ప్రాంతంలో గొల్లలు మరియు కురుమలు కలిసిమెలిసి జీవించేవారు. వారిది పశువుల పెంపకం మరియు గొర్రెల కాసుడు వృత్తి. ప్రకృతితో మమేకమై అడవిలో మేపుకుంటూ స్వచ్ఛమైన జీవితాన్ని గడిపేవారు. వారి జీవన విధానం చాలా కష్టమైన, బలంగా నిలిచేవారు. ఒకసారి ఆ ప్రాంతంలో తీవ్రమైన కరువు వచ్చింది. పచ్చటి మేట భూములు ఎండిపోయాయి, నీటి వనరులు తగ్గిపోయాయి. పశువులకు తిండి దొరకడం కష్టమైంది. ఆ సమయంలో కురుమ యాదవ కుటుంబాలు ఒకచోట చేరాయి. పెద్దలు అందరూ కలిసి ఆలోచించి తమ గొర్రెలను మరియు పశువులను కాపాడుకోవడానికి ఒక ప్రణాళిక వేశారు. కొందరు యువకులు దూర ప్రాంతాలకు వెళ్లి నీటి జాడను వెతికారు. మరికొందరు మిగిలిన పశువులకు సరిపడా గడ్డిని సేకరించారు. ప్రతి ఒక్కరూ తమ వంతు సహాయం చేశారు. వారిమితో ఆ కరువును ఎదుర్కొన్నారు. మళ్లీ వర్షాలు కురిసిన తర్వాత వారి జీవితాలు మళ్లీ పచ్చదనంతో నిండాయి. ఈ కథ కురుమ యాదవుల మను కష్టాల్లో ఒకరికొకరు సహాయం చేసుకునే గుణాన్ని తెలియజేస్తుంది. వారి జీవన విధానం ప్రకృతికి దగ్గరగా ఉంటుంది మరియు వారు తమ సంస్కృతిని కాపాడుకుంటూ వస్తున్నారు. మీకు ఈ కథ నచ్చిందని ఆశిస్తున్నాను. వీడియో చూసిన అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి. మీ మాటే మా బలం. తరువాత వీడియో చూడడం కొరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ మాటలు మాకు దిశ చూపుతాయి. కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి సేనార్తి. జై శ్రీరామ్, జై హనుమాన్, జై హింద్, జై భారత్ మాతాకి జై కురుమా, జై యాదవ్.